నాలుగు రోజుల కిందట మన మన ఎమ్మెల్యే గారు కామనూరులో ఇసుకను అక్రమంగా అమ్ముకుంటున్నారని మా తమ్ముడు రాఘవ రెడ్డి మీద ఆరోపణ చేయడం జరిగింది ఇదన మా ఊరు ఎక్స్ సర్పంచ్ శివనాగిరెడ్డి గారు మా ఊరు ప్రజెంట్ సర్పంచ్ గౌస్ మా ఊరు ఎంపీటీసీ సూరి మా ఊరు వైస్ ప్రెసిడెంట్ ముకుందరెడ్డి రమణారెడ్డి ఎక్స్ ఎంపీటీసీ వీరందరూ మా గ్రామస్తులు మా గ్రామంలో ఒక కమిటీ ఉంది కమిటీ మా గ్రామస్తులందరూ కూడా ఇసుకను ఊరికే వారి పొలాలకు కానీ వారి అవసరాలకు కానీ తీసుకొని పోయి వాడుకునేదానికి ఎలాంటి రుసుము కట్టాల్సిన అవసరం లేదు బయటి ప్రాంతం వాళ్ళు మా గ్రామం దగ్గర ఇసుకను తోలిపోయేటప్పుడు ఒక ట్రాక్టర్కు మూడు వందల రూపాయలు వసూలు చేస్తా అనే ఇదేదో దాదాపు ఒక పది పది పని పది పది పన్నెండేళ్ల నుంచి ముప్పై రూపాయలక నుంచి వసూలు చేస్తూ దాదాపు పది పన్నేళ్ళ నుంచి ఇప్పుడు పెంచడం ఉంది అయితే ఈ ఈ వసూలు చేసిన డబ్బును గ్రామ కమిటీ ఆధ్వర్యంలో బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతుంది దీనికి ఒక ఎన్ని తొమ్మిది మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీకి లో ఉండబడిన డబ్బును గ్రామ అవసరాల కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది గ్రామ అవసరాల కోసం ఖర్చు పెట్టే డబ్బును ఆయన ఎంఆర్ఓ ఆఫీసులో మా తమ్ముడైన రాఘవరెడ్డి గారు ఇసుకొని అన్నాడు వాడు వీడు రాఘవరెడ్డిగాడు అని దుర్భాషలాడు మాట్లాడడం కూడా జరిగింది నేను మాట్లాడతా వాడు వీడు అని అది సంస్కారం అనిపించుకోదు మాది భూస్వామి కుటుంబం రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల నుంచి మాది భూస్వామి కుటుంబం మాకు ఇప్పుడు కూడా భూములు ఉన్నాయి నూట యాభై ఎకరాల భూమి ఉంది మాకు మా తమ్ముడు రాఘరెడ్డికి నాలుగు వందల ఎకరాల భూమి ఉంది పూర్వమీళ్ళ దగ్గర మా తమ్ముడు వా రాఘవరెడ్డి కొడుకు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు రియల్ ఎస్టేట్లో ఉండబడిన ఇరవై మందిలో వాడు వాడు కూడా ఒక సభ్యుడు హైదరాబాద్లో బిగ్ రియల్ ఎస్టేట్ బిగ్ రియల్ ఎస్టేట్ ఎవరన్నా ఉన్నాడు అంటే ఒక ఇరవై మందిలో ఇరవై ఐదు మందిలో ఉంటే వీటి కూడా ఒకటి వాళ్ళల్లో ఈ ఇసుక అమ్ముకొని బతకాల్సిన కర్మ వానికి ఏం మా వానికి ఏం లేదు వాళ్ళ ఊరు వాళ్ళ అమ్మది ఊరైతే ఆడ బతకలేకపోయి పైడిపాలెం ఈ ఊరికి వచ్చినాడు క్రికెట్ బెట్టింగులు ఎన్ని ఎన్ని ఉన్నాయో అన్నీ అర్థం చేసి ఈ రోజుకి మా ఈ పొద్దుటూరు పట్టణంలో మేము ఇది ఏదన్నా ఒక్కటి చేస్తున్నామని చూపిమన్నతని మంచి మర్యాద లేకుండా వాడు వీడని మాట్లాడతాడా రా ఈ జిల్లాలో కానీ ఎక్కడైనా మేము ఎక్కడైనా ఒక్క ఒక్క పైసా తప్పు చేసింటే రాజకీయాల నుండి మానుకుంటాం మావాడు గ్రామంలో ఆ చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలలో వాడు ఏదో మంచి చెడ్డలు చూస్తుంటాడు నాకు నాకు సమయం ఉండదు కాబట్టి నేనేదో పొద్దుకి సంబంధించిన ఉదయం లేచి పది గంటలకు ఇక్కడికి వచ్చి నేనేదో సాయంత్రం వరకు నేను బయట ఉంటాంటే వాడు మావాడు పల్లెలకు పల్లెలకు సంబంధించిన విషయాలు వాడు చూస్తుంటాడు గ్రామం సంబంధించిన విషయాలు వీళ్ళందరూ కలిసి కమిటీ అందరు కలిసి చూస్తుంటాడు ఇతను మా వాడు మా దాయాది వీడు మా తమ్ముని కొడుకు వీళ్ళందరూ మా వాళ్ళు ఒకసారి పెట్టి రికార్డు పరంగాన్ని బుక్కులన్నీ చూపించినారు వాడు వీడని మాట్లాడతాడా మాకు మాది జమీందారి కుటుంబం రెండు మూడు వందల సంవత్సరాల నుంచి భూస్వామి కుటుంబం అది మమ్మల్ని ఈడ ఇసుక అమ్ముకుంటామని మాట్లాడతావు వాడు ఈడు వరేతారా అని మాట్లాడతావా తహసీల్దార్ చెప్తే నీ తహసీల్దార్ ఒక దోపిడీ అతను ఒక లంచగోండి నువ్వు ఒక లంచగొండి నువ్వు ఒక దోపిడీతాడు నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడేది ఏంది నీకు అంత అర్హత ఉందా మమ్మల్ని గురించి మాట్లాడే అర్హత నీకు వచ్చిన డబ్బులతో లక్షల రూపాయల డబ్బులు వచ్చింది ఇపోదు ఇప్పుడు ఎంత ఉంది డిపాజిట్ ముప్పై లక్షలు ముప్పై లక్షల డిపాజిట్ ఉంది ఇపోద్దు కూడా మా దగ్గర గ్రామ కమిటీకి సంబంధించి దాంట్లో ముగ్గురు సంతకాలు పెడితే కానీ ఊర గవినికి గవిని ఒకటి తయారు చేసినాం వచ్చిన పూర్వం కాలంలో ఎప్పుడో గవిని కట్టింటే ఆ గవిని కొత్త అత్యంత ఆధునికంగా గవిని తయారు చేసినాము మసీదు నిర్మాణం చేసినాం మసీదులో ఉండబడేదానికి అక్కడ ఒక నిరంతరం ఉండబడేదానికి ఒక మసీదుకు రూమ్ కట్టినాం చర్చికి డబ్బులు ఇచ్చినాం రామాలయం ఎస్సీలకు డబ్బులు ఇచ్చినారు రామకృష్ణ మఠానికి డబ్బులు ఇచ్చినారు పెద్దమ్మ గుడి కట్టినారు అంకాలమ్మ గుడి కట్టినారు సౌడమ్మ గుడి కట్టినారు రాధానగర్లో ఎస్సీకి ఎస్సీలకు ఒక దేవాలయానికి డబ్బులు ఇచ్చినారు స్కూలు షెడ్డు పడిపోతూ ఉంటే టెంపరవరీ సెడ్ చేసేదానికి మూడు లక్షలు ఖర్చు పెట్టి సెడ్ వేసినారు ఇప్పుడు కూడా సెడ్లో జరుగుతుంది స్కూల్ కావాలంటే వచ్చి చూడండి అతనికి కూడా తెలుసు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని కూడా అడగండి ఆసుపత్రికి కొన్న డబ్బులు ఖర్చు పెట్టిన బెడ్లు గిడ్లు లేకుండా అంటే గోశాల ఉంది మా ఊరి దగ్గర గోశాలకు కొంత డబ్బులు ఇచ్చినాం అలా సెలబ సల దూర్ మండలం సెలబ సాయిపల్లె దగ్గర నాలుగు వందల ఆవులు ఉంది గోశాలతో అక్కడ కూడా గోశాల ఉంటే వాళ్ళకి ఇబ్బంది మాకు గోశాల జరగడం లేదంటే అక్కడ కూడా పది లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది వాటర్ ప్లాంట్ నడుపుతాం ఈ పొద్దుటికి మున్సిపాలిటీలో నీ గవర్నమెంటు నీ ఇప్పుడు ఉండే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నీ గవర్నమెంట్లో పంచాయతీ పోర్టులలో ఒక్క రూపాయి లేదు నీళ్ళు నీళ్ళకు ఏదైనా లీక్ అవుతుందంటే మార్చుకునేదానికి లేదు కసులు దుబ్బుకునే దానికి లేదు నీ గవర్నమెంట్లో మేము గ్రామాలలో ఈ పొద్దు పారిశుద్ధ్యాన్ని చూస్తాం మంచి నడుపుతాం ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు ఈ రోజు కూడా ఈ గ్రామ కమిటీ డబ్బుల నుంచే తీసి వాడుతున్నాం పండుగలు జరుపుతున్నాం సంక్రాంతి పండుగలు ఉగాది పండుగలు మా ఊర్లో ఒక పదమూడు ఎకరాలలో ఒక ఫారెస్ట్ని తయారు చేసినాం చెట్లన్నీ పదమూడు ఎకరాలకు నాలుగో నాలుగైదు లక్షలు పెట్టి కంచె వేసినాం ఈరోజు మీరు వచ్చి చూడండి చెట్లు పెద్ద చెట్లు ఉన్నాయి నువ్వు ఫారెస్ట్ వాళ్ళు కూడా అంత బాగా చేసినారు అట్లా చేసినాం చెట్లన్నింటిని పెంచినాం వీటన్నిటికూ డబ్బు ఖర్చు పెడతాడు ఒక్క రాయ పైసా కూడా ఒక సొంతానికి ఎవడు వాడుకునేవాడు లేడు మా వానికి డబ్బు ఆడుకునేంత కర్మ పట్టాలని నీ నీలాంటి కర్మ నీ అట్లాంటి కర్మ నువ్వు నువ్వు ఇవన్నీ అమ్ముకొని బతుకుతాడు అవును పొద్దుటూరు పట్నంలో చీ చా అనేవాడే నిన్ను ఉన్నాడు నిన్ను సమర్థించేవాడు లేడు కాయగూర మార్కెట్లో బండలు అమ్ముకుంటాడు ను ఈ మాదిరిగా నువ్వు ఆ పైడిపాలెం నుంచి వచ్చి పొద్దుటూరులో ఉండి నువ్వు మాట్లాడి రెండు మూడు వందల సంవత్సరాల నుంచి మా మా కుటుంబము భూస్వామి కుటుంబం ఎవరైనా పొద్దుటల్లో కానీ చెప్పు వాడు వీడని మాట్లాడతావా ఇసిరి పారేస్తావా మర్యాద ఉంటే మర్యాద ఉంటే నేను కూడా మాట్లాడతా అదేం పెద్ద సంగతే సభ్యత సంస్కారం లేకుండా నువ్వు మాట్లాడతావా ఎవరైనా కూడా ఎవరైనా మాట్లాడే ముందరా సభ్యతగా మాట్లాడు మేము సభ్యతగా మాట్లాడుతాం కదా నేను వాడి వీడి అన్నంలో ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినా ఎంత కూడా నన్ను ఏ చేసి చేసి కూడా ప్రొద్దుట ప్రజలను మాట్లాడతావు బుద్ధి జ్ఞానం లేక ఓట్లు వేసినారని మాట్లాడతావు నీకు ఓట్లు వేసిన ఓట్లు వేసిన ప్రజలను చిరు చూసి మాట్లాడతావు నువ్వు ఎవరి వల్ల ఉండవు నువ్వు రెండు సార్లు గెలిచినావు ఆ ప్రజలను అవహే అవహేళన చేసి మాట్లాడతావు ఎప్పుడు ఎక్కడైనా నువ్వు ఒక కమిటీని పంపించు కమిటీ మా బుక్కుల్లో నేను చూపిస్తాం ఒక వారం రోజులు ఇంటికి తీసే దాంట్లో వచ్చిన డబ్బుకు ఎక్కడన్నా తేడా బ్యాంకులు ఉన్న డబ్బుకు తేడా ఈ ఖర్చు పెట్టిన డబ్బులన్నీ కూడా మేము అన్నీ ఆయుడ్ చేసుకోమని చెప్పు ఒక ఆయుడ్ అను పంపించుకో కావాలంటే నీ దగ్గర ఉన్నాడు నువ్వు బావా బావా అని నిరంతరం ప్రెస్ మీటర్లు పెట్టుకునే మీ బావా ఒక బాగున్నాడు ఒక ఆయన ఆయన ఎంటమ్మడి తెలిసిన మీకు బావంటే ఆ బావని చెప్పమ్మను మేము ఇక్కడ మా మా వాడి ఇట్లా చేసినాడని నిరంతరం ఆయన అంటమ్మ ఉంటాడు ఉదయం లేచినప్పటి నుంచి ఆయన ఇంట్లోనే కొన్ని రాత్రి కార్యక్రమాలు కూడా చేసుకుంటుంటారు వీళ్ళు ఆయన్ని చెప్పమను మా తమ్ముడు ఒకరు ఒక ఈ గ్రామ కమిటీలలో ఒక రూపాయి తిని మా తమ్ముని చెప్ప వాళ్ళ వాళ్ళ బాధని చెప్పమని మంచి మర్యాద లేకుండా నోరు ఉండదని వాడు ఈడని పది మంది అధికారుల దగ్గర చులకనగా మాట్లాడతావు మా ఊరి సర్పంచ్తో మాట్లాడి సని మీద వాడు ఈడని అదే గొప్ప సంగతి కాదు మర్యాదగా మాట్లాడు పొద్దుటూరులోను ఇప్పుడేదో ఆ జగన్ పుణ్యాన సీటు సంపాదించుకొని ఎమ్మెల్యే పోయి వేల కోట్లకు పడిగలు ఎత్తినావు ఇప్పుడు నువ్వు చెయ్యని తప్పుడు పని ఉంది ఆ పొద్దుటూరులో ప్రజలందరూ ఏమనుకుంటున్నారు పగిడిపాలెంలో దొంగ రిజిస్టర్లు చేసి పగిడిపాలెం భూములు అమ్మి కేసులు పెట్టించుకొని కోట్ల చుట్టూ తిరిగినావు ఏదో వివేకానంద రెడ్డి పుణ్యం అనే కేసుల నీట్లు మాఫీ చేసుకునే పుణ్యం ఉన్నది దయచేసి కా కామనూరు కమిటీ నా మీద వచ్చిన ఇసుక ఇసుక ద్వారా వచ్చిన ప్రతి డబ్బును నువ్వు వాయిట్ చేసుకో ఎవరు ఒక పని తినే కమిటీ ఉంది నువ్వు చెన్నమరాజుపల్ల కామనూరు మధ్యన మీ అన్న కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ రెడ్డి వెంచర్ వేస్తాడావు దానికి అన్ని చూ సుమారు వెయ్యి పదహైదు వందల ట్రిప్పులు ఇసుక దానికి అన్ని చూ దానికి ఏమైనా రాయితీ టికెట్నివా నువ్వు రాయితీ కట్టినావా దానికి ఏమన్నా ఇసుక ఎక్కడి నుంచి తోలినావు కుందులో నుంచిగా తోలింది నువ్వు దానికి రాయితీ కట్టినావా చూడండి నీకు బండిస్తా ఇప్పుడే పోయి చూడండి వెయ్యి పదహైదు వందల ట్రిప్పులు తోలినాడు పన్నెండు ఎకరాల్లో వెంచర్ ఇస్తాడు వెయ్యి పదహైదు వందల ట్రిప్పులు కుందు తీసుకే తోలినావు నువ్వేమో ఒక రూపాయి గవర్నమెంట్ డబ్బు కట్టినావు నువ్వు విపత్తుడికి తోలుతాండో వాళ్ళకు అనవసరంగా మా మామ గురించి మాట్లాడి కానీ మా కార్యకర్తల గురించి మాట్లాడి కానీ అనవసరంగా మాట్లాడితే మల్ల మల్లంగా మేమేమి చూస్తూ ఊరుకుండే పరిస్థితి లేదు మా కుటుంబాలను మీరు ఏం మాట్లా ఏ మాత్రం కూడా మాట్లాడినా కూడా నువ్వు ఏ ఒక్క నీకు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ ఒక్కరితోనైనా మేము తప్పు చేసినట్టుగా నువ్వు రుజువు చేయి చెప్పించు నీ మాదిరిగా నువ్వు లంచగొండి ఇవన్నీ నేను కొన్ని వందల మందితో చెప్పిస్తా వేల మందితో నిజాయితీగా జీవించాయా నిన్ను ఎత్తిపోసుకుంటానారే అందరూ ప్రజలందరూ చీ చా అని అంటానారే మా వాడు మాకంత కర్మ పట్టలేదా ఇసుకమ్మని కదా నేను రైతును అటువంటి భూస్వామిని పట్టుకొని నేను మాట్లాడతాడా ఇతనికి ఏడుంద భూమి ఎమ్మెల్యే కాకముందు ఏడుంద భూమిని చెప్పమను ఉన్నాయి ఎట్లా బతుకుతాడని చెప్పమని కాబట్టి మరోసారి మాట్లాడితే గౌరవంగా ఉండొచ్చు చూడు మీ భావనేతని నీ అంటమే మీ భావను మా కుటుంబాన్ని గురించి ఇదే మాట అమ్ముకుంటానని చెప్పిస్తాము చెప్పించు నీకు ధైర్యం ఉంటే మీ భావను మీ భావను కానీ నీకు దగ్గర చెవులుగా ఉండరు చూడు ఇంకా ఈ వాళ్ళతో చెప్పించు ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు వేవాళ్ళు ముగ్గురు దగ్గర లేవు పొద్దున్న లేచి అని మంచిగా ఈ పక్క ఈ పక్క ఉంటుంటారు చూడు ధర్ము వాళ్ళతో చెప్పించు నీకు ధైర్యం ఉంటే వాళ్ళతో చెప్పించు మీ బావతో చెప్పించు ఓకే ఎప్పటికైనా కూడా బుక్కులు ఉంటాయి మీకు ఇస్తాం నేను చెప్పిన ముగ్గురులో ఒకరిని పంపించి బుక్కులు ఇస్తాం ఆడిట్ చేయించుకో వసూలైంది ఎంత ఖర్చు పెట్టింది ఎంత బ్యాంకులు ఉన్నది ఎంత ఒక్క పైసా తేడా ఉంటే నువ్వు చెప్పిన దానికి మేము కట్టుబడతాం మేము తప్పు చేసినామని ఒప్పుకుంటాం ఒక్క పైసా తేడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి